Telangana CM Revanth Reddy మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. కోటిలోని మహిళా యూనివర్సిటీకి chakali ilamma పేరు పెడతామని ప్రకటించారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన chakali ilamma వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు. సాయుధ పోరాటంలో chakali ilamma చరిత్ర మరవలేదన్నారు. chakali ilamma స్ఫూర్తితో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఈ సందర్భంగా ఐలమ్మ కుటుంబ సభ్యులను సన్మానించారు. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలుగా chakali ilamma మనవరాలు శ్వేతను నియమిస్తున్నట్లు ప్రకటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు.
మహిళా కళాశాలకు chakali ilamma పేరు ఉండడం ఒక స్ఫూర్తి, తెలంగాణ గౌరవానికి ప్రతిష్టకు ఇది ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి ముఖ్యమంత్రిగా ఇక్కడ అధికారులు లేరు, కానీ మా మంత్రివర్గ సహచరులు అందరి అనుమతితో ఇప్పుడు మైకు దగ్గరకు వచ్చే ముందు భట్టి గారితో ఏమన్నా అంటే, తక్షణమే నువ్వు ప్రకటించు, ఆ మహిళా యూనివర్సిటీకి chakali ilamma పేరు పెడదాము అని చెప్పి వారు చెప్పిండ్రు. వేదిక మీద ఉన్న మా సహచర మంత్రివర్గ సభ్యుల అందరి అనుమతితో ఈరోజు పోటీలో ఉన్న ఉమెన్స్ యూనివర్సిటీకి chakali ilamma పేరు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నా.